వినియోగదారులకు బిగ్ అలర్ట్. ఆగస్టు ఒకటి నుంచి కొత్త రూల్స్ రాబోతున్నాయి. బ్యాంకింగ్, పన్నులు, ట్రేడింగ్ కార్యకలాపాల్లో అనేక ముఖ్యమైన మార్పులు జరగనున్నాయి. ప్రధానంగా వినియోగదారులు, వ్యాపారులు, పెట్టుబడిదారులపై ప్రభావితం చేయనున్నాయి.
ఇందులో క్రెడిట్ కార్డు కొత్త నిబంధనల దగ్గర నుంచి కొత్త UPI రూల్స్, ట్రేడింగ్ గంటల పొడిగింపు, మానిటరీ పాలసీ అప్డేట్స్, ఇంధన ధరలు, పార్లమెంట్లో బిల్లులు, ఎస్బీఐ కార్డ్ ఇన్సూరెన్స్ కవరేజ్ తొలగింపు వరకు మీ ఆర్థిక లావాదేవీల విషయంలో జరగబోయే మార్పులకు సంబంధించి పూర్తి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. UPI లావాదేవీల కోసం National Payments Corporation of India N P C I కొత్త మార్గదర్శకాలను ప్రవేశపెట్టింది. బ్యాలెన్స్ చెకింగ్స్, లావాదేవీ స్టేటస్ చెకింగ్స్, లింక్డ్ అకౌంట్ ఎంక్వైరీలు వంటి వివిధ కార్యకలాపాలకు రోజువారీ పరిమితులు విధించింది. ఆటో పే ఫీచర్లు రద్దీ లేని సమయాల్లో మాత్రమే పనిచేస్తాయి. ఉదయం పది గంటలకు ముందు, మధ్యాహ్నం ఒంటి గంట నుంచి సాయంత్రం ఐదు గంటల మధ్య, రాత్రి తొమ్మిది ముప్పై తర్వాత ఇలా ఉంటాయి. అదనంగా UPI యూజర్లు ఇప్పుడు పేమెంట్ చేసే ముందు లబ్ధిదారుడి రిజిస్టర్డ్ బ్యాంక్ పేరును చూడవచ్చు. లావాదేవీ లోపాలు, మోసాలను తగ్గించేందుకు ఈ కొత్త విధానాన్ని అమల్లోకి తీసుకొచ్చింది. ఆగస్టు ఒకటి నుంచి మార్కెట్ రెపో, ట్రై పార్టీ రెపో కార్యకలాపాల ట్రేడింగ్ విండో ఓ గంట పొడిగించారు. సవరించిన ట్రేడింగ్ సమయం ఇప్పుడు ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు ఉంటుంది. జూలైలో సాయంత్రం ఐదు గంటల నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు కాల్ మనీ ట్రేడింగ్ గంటలు పొడిగించారు. ప్రభుత్వ సెక్యూరిటీలు, ఫారెక్స్ వంటి ఇతర ఆర్థిక మార్కెట్ల సమయాలు మాత్రం మారవు.